Vemulawada senior civil judge court ఆవరణలో సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ రాష్ట్ర co convener నాయిమా నాసారి, Vemulawada bar association general secretary Avadhuta Rajinikanth, మాజీ అధ్యక్షులు వేముల సుధాకర్, సీనియర్ న్యాయవాదుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోనియా గాంధీ జన్మదిన వేడుకల సందర్భంగా vemulawada కోర్టు ముందు కేక్ కట్ చేసి లీగల్ సెల్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించుకున్నామని తెలిపారు. తెలంగాణ 4 కోట్ల ప్రజల ఆకాంక్షను సోనియా గాంధీ డిసెంబర్ 9వ తేదీన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారని, అలాగే గత సంవత్సరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అమలు పరిచారని, అలాగే రాబోయే రోజులలో మరిన్ని సంక్షేమ ఫలాలు అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు రాజరి రమేష్, మహేష్, బొడ్డు ప్రశాంత్ కుమార్, గొంటి శంకర్, నాగుల సంపత్, జట్టి శేఖర్, మహేష్, అన్నపూర్ణ, మొగిలి సుజాత, పద్మ, మమత తదితరులు పాల్గొన్నారు.
రోజు శుభదినం తెలంగాణ రాష్ట్రానికి. మన సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు Vemulawada bar association legal cell ఆధ్వర్యంలో ఆమె యొక్క పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మనకు ఈరోజు తెలంగాణ ఇచ్చింది కనుక సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు మన తెలంగాణకు ఎంతో రాష్ట్ర అభివృద్ధికి ఆమె ఎంతో మేలు చేసింది. కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ తరఫున మేము వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మిగతా తెలంగాణ ప్రజలకు కూడా ఆమె పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
ఈరోజు సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా vemulawada బార్ అసోసియేషన్లో లీగల్ సెల్ ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి జన్మదినం చేయడం జరిగింది. కేక్ కట్ చేయడం జరిగింది. తెలంగాణ ఆమె నేను తెలంగాణ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిన దాని ప్రకారం ఎన్నో సుదీర్ఘ పోరాటాలు చేసి ఎన్నో ప్రభుత్వాలు వచ్చి అన్ని ఏ ప్రభుత్వం పట్టించుకోకపోయినా ఆమె తెలంగాణ ఇస్తా అని అన్న మాట ప్రకారం ఉండి అప్పుడు ప్రతిపక్ష వాళ్ళు వ్యతిరేకించినప్పటికీ కూడా ఆమె తప్పనిసరిగా తెలంగాణ ఇచ్చి మన ఇది 4 కోట్ల మంది తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చిన సోనియా గాంధీ గారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ख्वाहिशात के लिए तेलंगाना जो देने का वादा किया था उन्होंने पूरा किया और रेवंत रेड्डी जी ने भी बस फ्री महिला के लिए और करंट फ्री और ये गैस सिलेंडर और जो कुछ भी और तीन वादे हैं वो भी मुकम्मल करने का वादा किया है। इस मौके पर श्रीमती सोनिया गांधी जी का बर्थडे हम लोग बहुत ही खुशी के साथ मनाए हैं। हाँ, आदि श्रीनिवास जी ने भी 365 दिन जीत के एक दिन भी वो खामोश नहीं बैठे हैं और आवाम के लिए कुछ ना कुछ फलाह बहबूदी के काम कर रहे हैं। इसके लिए आदि श्रीनिवास के लिए भी हम लोग बहुत ही मुबारकबाद पेश करते हैं।